Hi friends, welcome to J H brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే ఎద్దులు అయితే అమ్మకానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ రెండు కోడలు వచ్చేసి నాలుగు పళ్ళలో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. రేటు వచ్చేసరికి అయితే లక్ష యాభై వేలు చెప్పడం జరిగింది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన రైతు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ కనుక్కోవడానికి ట్రై చేయండి. ఈ గిత్తల అడ్రస్ వచ్చేసరికి అయితే కలుగుండు గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా. రైతు రైతు పేరు వచ్చేసరికి అయితే మదన గోపాల్ చూడండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తా, రైతు నెంబర్ అని. ఎవరికైనా కావాలనుకుంటే రైతుని నేరుగా కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ ఇస్తా ఫ్రెండ్స్. ఇలాంటి సేలింగ్ పర్పస్ అమ్మకానికి ఎద్దులు కానీ షో పర్పస్ వీడియోస్ కానీ మన ఛానల్లో పెట్టాలనే ఉద్దేశం ఉంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తా. మన ఛానల్ పంపించడానికి ట్రై చేయండి వీడియోస్. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాణ్యం కాళ్ళు కానీ మొత్తం చూసుకోండి ఫ్రెండ్స్. చూసుకొని రైతుని నేరుగా కాంటాక్ట్ అవ్వండి. ఎద్దులు నచ్చితే మాత్రం మదన గోపాలన్న గారికి అయితే నేరుగా కాంటాక్ట్ అయ్యే విధంగా రైతు నెంబర్ ఇస్తా. ప్రతి ఒక్కరూ మన వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇట్లు మీ రైతు.